Welcome to my channel Pedarasi Peddamma Kathalu. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పాపం తాతయ్య కళ్ళ కోసం మనవరాలు చేసిన త్యాగం. అనగనగనగా అందమైన పల్లెటూరు పిఠాపురం. అందులో రంగయ్య, రంగమ్మ అనే దంపతులు నివసిస్తున్నారు. వారి మనవరాలు రాణి. పాపం రాణి తల్లిదండ్రులు చిన్నగున్నప్పుడే ఒక యాక్సిడెంట్లో చనిపోతారు. రాణి పెంపకం బాధ్యత అంతా నానమ్మ తాతయ్యల మీదే పడుతుంది. తాతయ్య చిన్న కూరగాయల కొట్టును నడిపిస్తూ జీవనాన్ని గడుపుతూ ఉంటారు. ఒకరోజు రాణి, తాతయ్య తాతయ్య, ఈరోజు దుకాణానికి నేను కూడా నీతో పాటు వస్తాను తాతయ్య, నన్ను తీసుకెళ్ళు అని అంటుంది. వద్దు నా బంగారు తల్లి, నువ్వు రాణిలాగా మంచిగా చదువుకొని పెద్ద కలెక్టర్వి కావాలమ్మా, నేను వెళ్ళొస్తాను అని అంటూ వెళ్తాడు. అలా సంవత్సరాలు గడిచిపోతాయి. రాణి పెరిగి పెద్దదవుతుంది. చూసావా తాతయ్య, నేను చెప్తూ ఉంటే విననే లేదు. అసలే ఇది చలికాలం, కొట్టుకు వెళ్ళొద్దు తాతయ్య, నేను నానమ్మ వెళ్ళి చూసుకుందాము అని అంటే వినవు. ఇప్పుడు చూడు జ్వరం ఎంత ఎక్కువగా కాస్తుందో. నేను వెళ్తున్నాను షాప్కి, నువ్వు జాగ్రత్తగా ఉండు సరేనా? ఇక నుంచి నువ్వు విశ్రాంతి తీసుకో, నేను నానమ్మ మన కొట్టుకెళ్ళి చూసుకుందాం అంటూ కొట్టుకు ఇద్దరు వెళ్తారు. రండమ్మా రండి, తాజా తాజా కూరగాయలు రండి, ఒక్కసారి వండి చూడండి, ఎంతో రుచిగా ఉంటాయి అని అంటూ ఆ రోజు కొట్లో కూరగాయలన్నీ అమ్మేసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. నానమ్మ ఇదిగో వేడి వేడిగా జావ కాచాను, పద మనం వెళ్ళి తాతయ్యకు ఈ గంజిని తాగిపిస్తాము అని అంటూ తాతయ్య దగ్గరకు వెళ్తారు. తాతయ్య తాతయ్య, ఇదిగో ఈ వేడి వేడి జావ తాగి పనుకుందు గాని లేవ్వు అని అంటూ లేపి కూర్చోబెట్టి జాగను తాగిపిస్తుంది. ఆ రోజు రాత్రి రంగయ్య పడుకుని ఉండగా నీళ్లు దాహమవుతుంది. పాపం లేచి నడుచుకుంటూ వంటింటి వైపు వెళ్తుండగా కళ్ళు కనిపించక కింద పడిపోతాడు. ఆ శబ్దం వినిన రాణి రంగమ్మ పరిగెత్తుకుంటూ రంగయ్య దగ్గరికి వస్తారు. రంగయ్యను ఇద్దరూ లేపి మంచం మీద పడుకోబెడతారు. అలా తెల్లవారుతుంది. రాణి వెళ్ళి డాక్టర్ని ఇంటికి తీసుకుని వస్తుంది. రంగయ్యను పరీక్షించిన డాక్టరు ఈ విధంగా చెప్తాడు. చూడండమ్మా, ఈయన కళ్ళు పూర్తిగా దెబ్బతిన్నాయి. త్వరలో ఆపరేషన్ చేయకపోతే కంటి చూపును పూర్తిగా కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు డబ్బులు 50,000 రెడీ చేసుకున్నట్లయితే నేను త్వరలోనే ఆపరేషన్ చేస్తాను. ఆ డాక్టర్ మాటలు విన్న రాణి రంగమ్మలకు ఒక్కసారిగా గుండెల్లోంచి వణుకు పుడుతుంది. అమ్మా రాణి, నాకు చాలా బాధగా ఉంది. తాతయ్యను ఆ విధంగా చూస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది. ఈ ఆపద నుంచి మనం ఎలా బయటపడగలము?
నువ్వేమీ భయపడకు నానమ్మ, ఆ దేవుడే ఏదో ఒక మార్గం చూపించకపోడు అని అంటుంది. అలా 2 రోజుల తర్వాత పక్కన ఇంట్లో ఉండే పరంధామయ్య రాణి రంగమ్మల దగ్గరికి వస్తాడు. ఏంటి రంగమ్మ, ఇప్పుడు రంగయ్యకు ఆరోగ్యం ఎలా ఉంది? మీరందరూ ఇలా దిగాలుగా కూర్చున్నారు, డబ్బు సర్దుబాటు అయ్యిందా లేదా అని అడుగుతాడు. రండి పరంధామయ్య గారు, ఇలా కూర్చోండి. మేము అదే ఆలోచన చేస్తున్నాము. ఎక్కడా డబ్బు సర్దుబాటు కాలేదు. ఇక ఈ చిన్న గుడిసెనే అమ్మేయాలని చూస్తున్నాము. ఏదన్నా ఒక మంచి బేరం ఉంటే చెప్పండి అని అంటుంది రంగమ్మ. అదేంటి రంగమ్మ అలా అంటున్నావు? ఉన్న ఈ ఒక్కగాని ఒక గుడిసె అమ్మేస్తే అమ్మాయి పెళ్ళి అవి ఎలా జరుగుతాయి? ఒక్కసారి ఆలోచించండి. అయినా నేను మీకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. మా చిన్న చెల్లెలి కొడుకుకి వివాహమైన సంగతి మీకు తెలిసిందే. కానీ ఆ పిల్లగాని భార్య ప్రసవిస్తూ చనిపోయిన సంగతి కూడా మీకు తెలుసు. ఇప్పుడు ఆ అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నారు. నేను మీ రాణి గురించి వాళ్ళకి చెప్పాను. వాళ్ళు లక్షణంగా చేసుకుంటాము, మీకు అవసరమైన డబ్బులు కూడా ఇస్తామని చెప్పారు. మీరు ఒకసారి ఆలోచన చేసి చెప్పారంటే ఏ విషయం నేను వాళ్ళతో మాట్లాడతాను అని అంటాడు. ఆ మాటలు విన్న రంగయ్య కంగారుగా బయటికి వస్తాడు. ఏంటి పరంధామయ్య, రేపో మాపో చనిపోయే నా కోసం నా మనవరాలి జీవితాన్ని పణంగా పెట్టాలా? నాకు ఈ సంబంధం ఏమాత్రం ఇష్టం లేదు. ఏంటి రంగయ్య అలా అంటావు? అబ్బాయి కుంటివాడో గుడ్డివాడో కాదు, పిల్ల జల్ల అలాంటి బాదరబందీ ఏదీ లేదు. బాగా డబ్బున్న ఆస్తిపరులు. అమ్మాయిని మీరు ఆ ఇంటికిస్తే సుఖపడుతుందని ఆలోచన చేసి చెప్పాను. దీంట్లో ఏం తప్పుంది? ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యండి. మధ్యలో ఈ మాటలన్నీ వింటున్న రాణి ఈ విధంగా మాట్లాడుతుంది. తాతయ్య, నాకు ఈ సంబంధము ఇష్టమే. నాకు దేవుళ్లాగా మీరు ఈ సంబంధాన్ని తీసుకొచ్చారు. నాకు కావలసిందల్లా మా తాతయ్యకు కావలసిన ఆపరేషన్కు సహాయం చేస్తే చాలు. నేను ఈ పెళ్లికి సంతోషంగా ఒప్పుకుంటున్నాను. రంగయ్య, అమ్మా రాణి అని అంటాడు. తాతయ్య, మీరు ఊరికేనే ఉండండి. పరంధామయ్య గారు, మీరు వెళ్ళి ఈ పెళ్లి సంబంధం గురించి మాట్లాడండి. తాతయ్యకు కళ్ళ ఆపరేషన్ అవ్వగానే పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. చాలా సంతోషం రాణి, చిన్నదానివైనా నీ పెద్ద మనసుతో మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా. అబ్బాయి వాళ్ళు చాలా మంచివాళ్ళు, నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటారు. నేను వెళ్ళి సంబంధాన్ని కాయపరుచుకొని మీ తాతయ్యకు ఆపరేషన్ కావలసిన డబ్బులు తీసుకొని వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా 2 రోజుల తర్వాత పరంధామయ్య వాళ్ళ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్ని విషయాలు మాట్లాడి ఆపరేషన్కు కావలసిన డబ్బులను తీసుకుని రాణి చేతికి ఇస్తాడు. ఆ డబ్బుతో రాణి రంగయ్యకు ఆపరేషను చేయిస్తుంది. రంగయ్యకు మళ్ళీ చూపు వస్తుంది. అలా 2 నెలల సమయం గడిచిపోతుంది. రాణికి రాజాతో వివాహం చాలా ఘనంగా జరిగిపోతుంది. అత్తవారింటికి రాణి గృహప్రవేశం చేస్తుంది. అలా అత్తవారింట్లో అడుగుపెట్టిన రాణిని కుటుంబమంతా చాలా మర్యాదగా గౌరవంగా చూసుకుంటుంది. భర్త అయితే తనను ఎంతో ప్రేమిస్తుంటాడు. రాణి చాలా సంతోషంగా ఆ ఇంట్లో కాపురం చేస్తుంటుంది. ఇది విన్న రంగయ్య రంగమ్మలు కూడా చాలా ఆనందిస్తారు. ఇదండి ఈ రోజుటి మన కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి.